క్రీస్తు శకం 1858లో పెట్రా అనే రాయి నుండి ఓలియం అంటే ఆయిల్ని తీశారు. దీన్నే పెట్రోల్ అంటాము. రాయి నుండి ఆయిల్ వస్తుందా? మనిషి 1000 సంవత్సరాల క్రితమే ఈ విషయాన్ని కనిపెట్టారు. కానీ దేవుడు క్రీస్తు పూర్వం 1405లో బైబిల్లో రాయించాడు. ద్వితీయోపదేశ కాండం 32వ అధ్యాయం 13వ వచనం, శకుముఖి రాతి బండ నుండి నూనెను అని రాయించాడు. పెట్రోల్ని కనిపెట్టాలంటే టెక్నాలజీ అవసరం. అంటే బైబిల్ని ఒక మనిషి రాసి ఉంటే ఏ టెక్నాలజీ లేని టైంలో రాయి నుండి ఆయిల్ వస్తుందని ఎలా కనిపెట్టి ఉండవచ్చు? ఒక వస్తువుని తయారు చేసిన వాడు ఆ వస్తువులోని ఏ పార్ట్ దేనికి ఉపయోగపడుతుందో చెప్పగలడు. అలాగే పంచభూతాలను చేసింది దేవుడే కాబట్టి దేని వలన ఏం ఉపయోగమో ఆయనకి తెలుస్తుంది.
వస్తు ఉంటే మనిషి వలన కలుగుతాదని,
సృష్టి ఉంటే సృష్టికర్త చేశాడని, జ్ఞానమున్నవాడే నమ్ముతాడని,
బుద్ధిహీనుడైతే నమ్మలేడని.